అందరికీ నమస్కారం. Gardening yathraకి సుస్వాగతం. ఈరోజు వీడియో మీకు చాలా బాగా నచ్చుతుంది. సింపుల్గా మా గార్డెన్ ఎక్స్ప్లోర్ చేస్తూనే మనం చేసేటువంటి వర్క్స్ ఏమైతే ఉంటాయి గార్డెన్లో అవన్నీ కూడా చూపిస్తాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి. ముందుగా మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కామెంట్ చేయండి, లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఇంకైతే స్టార్ట్ చేద్దాం. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా చామంతులు. ఇంకా ఎండ్ సీజన్కి అయితే వచ్చేసి ఆల్మోస్ట్ ఇప్పటికే రెక్కలన్నీ రాలిపోతున్నాయి అనమాట. బీభత్సంగా కాసాయి పూలు మాత్రం, అసలు గ్యాప్ లేకుండా చూస్తున్నారు కదా, ఫుల్గా విపరీతంగా కాసేసాయి. అయితే కొన్ని మొక్కలు కూడా తీసుకొచ్చాను నాటాల్సినవి, అవి కూడా నాటేద్దాం. ఇది వచ్చేసి బేలీఫ్ అనమాట, అదే దాల్చిన చెక్క అంటాం కదా, సినోమన్ అదనమాట. అది నాటాలి యాక్చువల్గా. ఇదేమో ట్రీ రోజు మల్టీ కలర్ అనమాట యాక్చువల్గా. ఇదిగోండి, ఇదేమో కాశ్మీర్ రోజు, ఇంకోటి రెడ్ కలర్ కూడా వస్తుంది. అది దానికి ముళ్ళు ఉంటుంది, దీనికి ముళ్ళు ఉండదు. రెండు రెండు గ్రాఫ్టింగ్స్ అనమాట. ఇకపోతే ఇదేమో శంకుపూలలో లావెండర్ కలర్ ముద్ద వెరైటీ అనమాట, ఇది కూడా నాటాలి. ఇకపోతే ఇంకా ఈ మరువం గురించి ఎంత చెప్పినా తక్కువే. మా ఇంట్లో గుచ్చే కొద్దీ వచ్చేస్తూనే ఉంది. ఇది ఒక తోట కదా వేసినట్టు విపరీతంగా పెరిగిపోతుంది అనమాట. జస్ట్ ఇదిగోండి, ఇవన్నీ కూడా మరువమే. అండ్ ఇక్కడ జస్ట్ కొమ్మలు గుచ్చేస్తాం. మళ్ళీ ఇవి సరిపోనట్టు మా అమ్మ మళ్ళీ కొమ్మలు గుచ్చింది, అవి కూడా చూపిస్తాను ఆగండి మీకు. అండ్ ఇంక ఇవన్నీ కూడా పూలే అనమాట, మొత్తం విపరీతంగా అయితే కాసేసాయి. అండ్ ఇక్కడ చూసారంటే జస్ట్ కొమ్మలు, ఆల్రెడీ ఉండేటువంటి మరువం కొమ్మల్ని ఎరువులో అయితే గుచ్చిపెట్టేసాం, మళ్ళీ వచ్చేసాయి. ఇంక ఇవి కూడా ఇంకొక 1 మంత్లో మొత్తం బుష్ అయిపోతుంది. ఇంక ఇదేమో విరజాజులు, అదే సెంటు జాజులు అంటాం కదా, ఆ వెరైటీ చాలా మంచి స్మెల్ అయితే ఉంటుంది. చిన్న మొక్క నాటం, ఇప్పుడేమో పెద్ద మొక్క అయిపోయింది. ఇది ఉదయాన్నే పట్టుకోగానే రాలిపోయింది అనమాట. సరే అయిపోయిందేమో అనుకున్నాను, ఎండలో పెడితే మళ్ళీ విచ్చుకుంటుంది చూడండి. ఆల్రెడీ కోసేసి అయిపోయింది, అది రాలిపోయింది. అయినా సరే ఎండలో పెట్టగానే మళ్ళీ పువ్వుగా విచ్చుకుంటుంది. మల్టీ లేయర్స్ అనమాట, అంటే రెండు పువ్వులో పువ్వు వస్తుంది కదా, ఆ టైప్ ఉంటుంది. ఇంక ఈ రెడ్ మచెరా మొక్క గురించి చెప్పలేదు, చాలా బుషీగా వస్తుంది. ఇది ప్లాస్టిక్ ఆకులు ఉన్నట్టు ఉంటాయి కానీ బట్ మంచి షో వెరైటీ అనమాట. ఇంట్లో ట్రై చేయండి ఎవరైనా షోగా కావాలి అనుకుంటే. అండ్ అక్కడ రెడ్ మచేరా, అక్కడ ఒక రెడ్ మచేరా. ఇక్కడంతా మా అమ్మ చూడండి అన్ని సామాన్లు అన్నీ పెట్టేసింది, గార్డెన్ని కాస్త కిచెన్ లాగా మార్చేసింది అనమాట. ఇకపోతే ఇవన్నీ ఏమో మాచుపత్రి. ఈ మాచుపత్రి ఏంటో అసలు, ఒక్క మొక్క నాటితే ఆ ఒక్క మొక్క కాస్త భూమిలో నుంచి పిలకల మీద పిలకలు, పిలకల మీద పిలకలు లేచి వచ్చేస్తున్నాయి. ఇది ఒక రకం అయితే ఇప్పుడు చూడండి అక్కడక్కడ మొలకలు వస్తున్నాయి కదా, ఇది ఇంకో దగ్గర ఇంకో చిన్న మొలక నాటిందనమాట. ఇక్కడ చూడండి, ఏదో ఒక తోట కదా పెరిగినట్టు పెరిగిపోయింది మాచుపత్రి. పీకేసే కొద్ది వస్తూనే ఉందనమాట. ఏదో ఒక మొక్క ఉంటే బాగుంటుంది అనుకుని ఒక మొక్క వేస్తే అది మొత్తం స్ప్రెడ్ అయిపోయింది. ఈవినింగ్ అయింది వాటర్ పట్టేసామంటే ఫుల్ స్మెల్, అసలు ఇల్లంతా గుమాలిచ్చేస్తుంది ఆ సువాసనలతో. ఇక ఇదంతా కూడా ఆ మాచుపత్రే, చాలా బాగున్నాయి. ఎవరికైనా కావాలంటే చెప్పండి, ఫ్రీగా పంపించేస్తాను. డెలివరీ ఛార్జ్ మీరు పెట్టుకునేలా ఉంటే. ఇంక ఇవన్నీ కూడా మన చామంతులు. ఇక్కడ చూసారా మంచాలు అన్నీ, ఇంకా మనం 4 రోజులు లేమంటే ఇంకా అయిపోతాయి. ఇంక ఇదేమో చెర్రీ టమోటాలు ఉంటాయి కదా, ఆ చెర్రీ టమోటాలు లాస్ట్ టైం తెచ్చినప్పుడు కొన్ని నాటాను. కొన్ని ఒక 6 ప్యాకెట్లు తెస్తే 4 ప్యాకెట్లు మన సబ్స్క్రైబర్లకు పంపించేసాను ఫ్రీగా.
ఇది డెలివరీ ఛార్జ్ తీసుకొని వెళ్ళండి. ఇంకా 2 ప్యాకెట్లు మాత్రం ఇక్కడ నాటాను. ఇవేమో మన కాశీరత్నం ఫ్లవర్స్ ఉంటాయి కదా, ఆ వెరైటీ అనమాట. ఇకపోతే ఇదంతా దేనికి చేస్తున్నాను అంటే ఇదంతా కూడా పశువుల ఎరువు అనమాట. మా పశువుల ఎరువు, మా దెబ్బల్లో దొరికేటువంటి పశువుల ఎరువు అది ప్లస్ మా దగ్గర ఉన్నటువంటి మట్టితో రెండు మిక్స్ చేసి ఒక దగ్గర ఒక చిన్న కలంలాగా తయారు చేసి దాంట్లో ఈ విధంగా ఘాట్లు పెట్టేసాను. ఎందుకంటే ఒక లైన్లో మొక్కలు నాటేద్దామని కొన్ని విత్తనాలు తీసుకొచ్చాను అనమాట. అక్కడక్కడ తిరిగే దగ్గర అవన్నీ నాటేద్దాం. ఇవేమో కాశీరత్నంలోనే ఇవి వచ్చేసి పింక్ కలర్ అనమాట. మన దగ్గర రెడ్ ఉంది కదా, ఇవేమో పింక్. వైట్ కూడా ఎవరి దగ్గరైనా ఉంటే తీసుకొచ్చి నాటేయాలి. ఇదేమో బాక్స్ అనమాట. ఒక కంచె మా పొలంలో మిగిలిపోయిన కంచె కొంచెం మిగిలి ఉంటే దాంతో ఈ విధంగా ఒక బాక్స్ లాగా తయారు చేశాను. ఆ బాక్స్కి తల్లిచ్చేస్తాను అనమాట. ఇవి 3 కలర్లుగా నల్లుకున్నాయంటే పూర్తిగా ఇంక కంచె కనపడదు, ఓన్లీ ప్లాంటే కనిపిస్తుంది. ప్లస్ ఆ ఫ్లవరింగ్తో సూపర్గా ఉంటుంది. మనం ప్రతిదీ కొనాల్సిన అవసరం లేదు, వేస్ట్ నుంచే మనం ద బెస్ట్ని తయారు చేసుకోవాలన్నమాట ఎప్పుడు కూడా. అందుకని చెప్పేసి మన దగ్గర పనికిరాని వస్తువులు చాలా ఉంటాయి ఇంట్లో, వాటన్నిటిని కూడా గార్డెనింగ్లో యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో అక్కడక్కడ 4 సైడ్లు 4 దగ్గర మొక్కలు నాటేశాను. అండ్ ఇవి చూస్తారా, ఇదిగోండి ఇవన్నీ చిన్న చిన్న మొక్కలు, ఎన్ని అంటే అన్ని బతికేసి ఒక 100 మొక్కలకు పైగా మా ఊరోళ్ళకి ఇచ్చేసాను నేను. ఇంకా వస్తూనే ఉన్నాయి, ఆ విత్తనాలు రాలిపోను, కొత్త మొక్కలు తయారవుతూనే ఉన్నాయన్నమాట చాలా వరకు. అండ్ ఇదనమాట, ఇది కాశీరత్నంకి సంబంధించి. ఇవేమో రెడ్ టమోటా చెర్రీ మనం ఆల్రెడీ నాటాం. ఈ విత్తనాలు ఏమో మా ఊరిలో కొంతమందికి ఇచ్చేస్తాను. అండ్ ఇవి ఇంకొన్ని రకాల విత్తనాలు ఏమేమి తెచ్చానో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను చూడండి. దీంట్లో మీరు కూడా ఇంట్లో గార్డెనింగ్ మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. నేను మెయిన్ నా ఉద్దేశం ఏంటంటే ఇవన్నీ చెప్పడం కూడా, ప్రతి ఒక్కరూ గార్డెనింగ్ చేయాలి. ఎంతో కొంత మీకున్న స్థలంలోనే 2 మొక్కలు ఉండే స్థలంలో సరే ఆ 2 మొక్కలైనా వేసుకోండి. ఇవేమో ఇవి 3 కూడా ఈ పక్క చూస్తే తంబకాయలు, మధ్యలో కాస్మోస్ అనమాట. ఇప్పుడు ఇవేమో తెల్ల కాకరకాయ విత్తనాలు అనమాట. ఇవన్నీ కూడా ఇప్పుడు నాటైపోతున్నాను. అవి కూడా మనం ఎప్పుడో నేను నెలకు 2 నెలలకు ఒకసారి ఇంటికి వస్తూ ఉంటాను. సో అందుకని చెప్పేసి ఇప్పుడు అన్ని పనులు చేసుకోవాలి. ఇప్పుడు అన్నీ నాటి పెట్టేశానంటే నేను వచ్చేటానికి కొంచెం మంచిగా మొక్కలు తయారైపోతాయి. అప్పుడు మట్టి సహా తీసేసి మనకు కావాల్సిన ప్లేస్లో వీటిని మళ్ళీ రీప్లాంట్ చేసుకుంటే కొంచెం ఫాస్ట్ గ్రోయింగ్ ఉంటుంది. ఒకే దగ్గర పెట్టకుండా ఎప్పుడైతే మొక్కల్ని మనం రీప్లాంట్ చేస్తూ ఉంటే దాని గ్రోత్ కూడా అదే విధంగా హైలో ఉంటుందన్నమాట. సో ఇక్కడ నాటేశాను. ఇకపోతే ఇవన్నీ ఏమో స్వీట్ లెమన్ అనమాట. చిన్న చెట్టే, రీసెంట్గానే మా అమ్మ వాళ్ళు బాగా తినేశారు ఒక 10 కాయల దాకా. ఇప్పుడు మళ్ళీ ఇంకో 10 కాయలు ఉన్నాయి ఈ చెట్టు మీద. అసలుకి ఏంటి బ్రో ఎందుకు కాస్తున్నాయి, మా దగ్గర ఏమో అలా కాయట్లేదు, మీ దగ్గర ఇలా కాస్తున్నాయని కొంతమంది అడిగారు నన్ను, చాలామంది అడిగారు. ఇవే కాదు మా దగ్గర చాలా మంచిగా ఇప్పుడు కూడా నా మొక్కలకి చీడ కూడా పట్టలేదనమాట. ఇదేమో బేలీఫ్, దాల్చిన చెక్క, సినోమన్ అంటాం కదా అది. ఇది కూడా ఇక్కడ నాటాను, చూడాలి ఎలా పెరుగుతుందో. నేను మెయిన్ ఇవన్నీ మాకు రావడానికి నేను ఎక్కువగా ఓన్లీ ఆర్గానిక్వే వాడుతాను, నేను కెమికల్స్ ఏం వాడట్లేదు. ఒకసారి ఏమో డిఏపి వాడాను, అది కూడా ఆర్గానికే వాడాను. ఇక ఇవన్నీ కూడా నేను నీమ్ ఆయిలే వాడుతాను. అది కూడా ఏవంటే నీమ్ ఆయిల్ అంటే ఇదంతా వాడను, కొంచెం ప్రిఫర్ చేసుకునేసి కొంచెం మంచి బ్రాండెడ్వే తెచ్చుకుంటున్నాను. అవి ప్రజెంట్ మీకు చూపిద్దామని నా దగ్గర క్యాన్లు అవన్నీ అయిపోయి మళ్ళీ ఆర్డర్ పెట్టాను, అవి ఇంకా రాలేదు. వచ్చిన తర్వాత మీకు లైవ్లో చూపిస్తాను ఏమేమి వాడుతున్నాను అని. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు కూడా ఆర్డర్ పెట్టుకుందరు. ఇదేం పెయిడ్ ప్రమోషన్ కాదు, నేను వాడుతున్నాను, నేను సక్సెస్ అయ్యాను కాబట్టి మీకు కూడా చెప్తున్నాను అంతే, అంతవరకే. ఒక వీడియో ఖచ్చితంగా చేస్తాను దీని మీద.
ఇంకా మనకు ఆ ప్యాకెట్లు రాలేదు, వచ్చాయంటే మాత్రం మీకు చూపిస్తానులేండి. కొంచెం కాస్ట్ పడుతుంది అయితే మాత్రం, ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు చేసుకుందరు. ఇదంతా కొండలు అనమాట నేను జూమ్ చేసింది. అది మంచుతో కవర్ అయిపోయింది ఉదయాన్నే ఎర్లీ మార్నింగ్. ఇంకా ఆ పక్కంతా విపరీతమైన చెత్త ఉంటే నేను అంతా క్లీన్ చేసేసాను. ఇంక మళ్ళీ నేను వచ్చినప్పుడే ఈ క్లీనింగ్ ప్రాసెస్లన్నీ. ఇదిగోండి ఎప్పుడెప్పుడు తిందామా అని కాసుకున్నాను నేను. నేను వెళ్ళేలోపు అసలు పండతాయో పండవో మరి చూడాలి. ఇంకో 2 డేస్లో వెళ్ళిపోతాను. ఈ లోపు ఇదైతే కొంచెం పండేలానే ఉంది. ఇంక ఇవన్నీ నేను అంతా కట్ చేసేసాం. ఇక్కడ మన ఆ ట్రీ రోజ్ ఉన్నది కదా, ఆ ట్రీ రోజ్ ఏమో ఇక్కడ నాటేసాను అనమాట. అది చాలా హైట్ వస్తుంది, ఒక 6 ఫీట్స్ వరకు హైట్ వచ్చి అక్కడ నుంచి వ్రీపింగ్ టైప్లో అల్లుకుంటుంది. పైగా మల్టీ కలర్ కదా, అందుకని అక్కడ నాటాను. ఇదిగోండి మన చామంతులు. మా అమ్మేమో ఇదంతా మొక్క దబరలతో నింపేసింది. ఇదేమో పాంగ్ పాంగ్ పువ్వు అనమాట. మంచి స్మెల్, అసలు బీభత్సమైన స్మెల్ అనమాట. చాలా బాగుంటుంది. కొంచెం కాస్ట్లీ మొక్క. ఇది చిన్న మొక్క నేను అంత 200 పెట్టుకున్నా కడియంలోనే, మళ్ళీ కొంచెం కాస్ట్లీ ఉంటుంది ఆ పాంగ్ పాంగు. ఇంక ఇవి పోతే నాటు మందారం చెట్లు. ఇవి నిన్న కటింగ్ చేస్తూ కొమ్మలు మిగిలిపోతే వేస్ట్ చేయడం దేనికి, ఇలా నాటేసి మా ఊరోళ్ళకి అందరికీ పంచేద్దామని చెప్పేసి ఈ విధంగా నాటి పెట్టాను. పంచుదాం పెంచుదాం అనేటువంటి నినాదంతో ఉండాలన్నమాట మన గార్డెన్స్ వాళ్ళందరూ కూడా. మన దగ్గర ఏదైనా ఎక్స్ట్రాగా ఉన్నాయంటే అవి అందరికీ పంచుతూనే ఉండాలి. అందుకని చెప్పేసి తయారు చేయడానికి పెట్టాను. అవి కానీ సెట్ అయ్యాయంటే తీసేసి మా ఊరోళ్ళందరికీ అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తాను. సో ఇదన్నమాట వీడియో. ఇదిగోండి మన పీక్స్, అసలుకి ఇది ఇంకా స్టార్ ఐటమ్ అనమాట మన గార్డెన్లో. మన రాధా మనోహరం మల్టీ పెటలు ముద్ద వెరైటీ అనమాట. ఇది మల్టీ కలర్ కూడా, వైట్ అండ్ రెడ్ కలర్. దీనికి నేనే తయారు చేశాను, మీరు చూసుంటారు ప్రీవియస్ వీడియోలో కూడా మనమే తయారు చేసాం ఈ ఆర్చ్ కూడా ఇంట్లోనే. అదంతా కూడా కొంచెం వేస్టేజ్ ఉంది, దాన్ని కూడా ఇంకో 2-3 రోజుల్లో క్లీన్ చేపించేసి అక్కడ కూడా మొక్కలు వేయించిపోతున్నాను. ఇదేమో ఇంటి లోపల ఇక్కడ వేసాను, కానీ ఈ అమరిల్లిస్ అంటే సమ్మర్లో వస్తాయి. ఇదేమో నూరు వరహాలు, ఈ పక్క చూస్తేనేమో చైనా బాక్స్, ఈ పక్క మళ్ళీ నూరు వరహాలు. ఎండ తక్కువ తగలడం వల్ల ఏమో కొంచెం ఫ్లవరింగ్ రావట్లేదు. మార్నింగ్ ఎండే వస్తుంది కానీ ఆఫ్టర్నూన్ ఎండ రావట్లేదు. ఇంకొక 2 మంత్స్ చూసేసి, కాకపోతే వేరు సహా తీసేసి వేరే దగ్గర రీప్లాంట్ చేసి ఇక్కడ వచ్చే మొక్కలు ఇక్కడ వేస్తాను. ఇదేమో బయట, పూర్తిగా బయట అనమాట. ఇది ప్యాషన్ ఫ్రూట్ వేసాను. చెట్టు ఏమో విపరీతంగా పెరిగిపోతుంది, ఫ్లవరింగ్ వస్తుంది కానీ ఫ్రూటింగ్ రావట్లేదు. ఇన్ని రోజులు నేను ఇక్కడ నీమ్ ఆయిల్ ఎక్కడ స్ప్రే చేయలేదు బయట. ఈసారి ఇక్కడ కూడా స్ప్రే చేస్తాను, ఖచ్చితంగా సక్సెస్ అవుతానని అనుకుంటున్నాను. నీమ్ ఆయిల్ చాలా బాగా వర్క్ అవుతుంది. Neem oil plus neem cake ఇవి కూడా చూపిస్తానులేండి ఈసారి వచ్చిన తర్వాత. ఈ లోపలేమో నాటు గులాబీ, ఇది వైట్ కలరు, లోపలేమో రెడ్ కలర్ ఉంది. ఇదేమో రేల చెట్టు, భలే ఉంటుంది, సమ్మర్లో చూపిస్తానులేండి ఫ్లవరింగ్. ఇదేమో నందివర్ధనం రెక్క వెరైటీ, అది ఇంకా ఎండి స్టేజ్లో ఉంది, మొన్నే కట్ చేసేస్తానులేండి, ఎందుకంటే మరీ ఎక్కువ పెద్ద మానైపోతుందని. ఇక్కడ శంకు పూల్లో ముద్ద వెరైటీ లావెండర్ కలర్ వేశాను అనమాట, మనం ఇందాక చూపించాను కదా. సో ఇది వీడియో అయితే ఈరోజు గార్డెన్ అప్డేట్. ఇప్పుడు నేను 2 నెలలకు ఒకసారి ఇస్తాను మన గార్డెన్ అప్డేట్. మరి బాయ్ బాయ్.